Welcome to my channel One Step Talkies. ఈరోజు మనం వి కార్స్ దగ్గర ఉన్నాం. ఇక్కడ అన్ని వెరైటీ కార్స్ సెకండ్ హ్యాండ్స్లో అమ్ముతారు. వీళ్ళ దగ్గర తీసుకున్న వెహికల్స్కి వీరే ఫైనాన్స్ ఇప్పిస్తారు. ఇక్కడ మనకి all types of variety cars ఉన్నాయి. మహీంద్రా, మారుతి, టయోటా, హ్యుందాయ్, ఇంకా ఇతర బ్రాండ్స్ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. వీళ్ళ దగ్గర కార్స్ మినిమం 2 లక్షల నుంచి 50 లక్షలు పైబడిన కార్లు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. లొకేషన్ వచ్చి మనకి లాల్ బజార్ నుంచి డైరీ ఫామ్ వెళ్ళే రోడ్లో కానాజీగూడ పెట్రోల్ బంక్ పక్కన మనకి ఇది లొకేట్ అయ్యి ఉంది. మీకు దీని అడ్రస్, లొకేషన్ మ్యాప్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ కనిపిస్తున్న Honda City car manual transmission, 2023 model, 35,000 kilometers తిరిగింది. దీని ప్రైస్ వచ్చి 13,60,000 చెప్తున్నారు. ఇంకా ప్రైస్ కూడా negotiable. Mahindra XUV 500 W10 diesel, manual transmission, 2016 model, 1,05,000 kilometers driven. దీని ప్రైస్ వచ్చి 9,70,000 చెప్తున్నారు. ఇది కూడా నెగోషియబుల్. దీనికి షోరూమ్ ట్రాక్ ఉంది, single owner. Toyota Fortuner manual transmission, diesel, 2023 model, 19,400 kilometers driven, single owner, showroom track ఉంది. దీని ప్రైస్ వచ్చి 42 లక్షలు చెప్తున్నారు. ఇది కూడా నెగోషియబుల్. ఇవి కాకుండా చాలా వెహికల్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు స్క్రీన్ మీద డీలర్ నెంబర్, ఇమ్రాన్ గారి నెంబర్ ఇచ్చాను. మీరు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆయన డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు. మీకు ఫోర్డ్ ఎకోస్పోర్ట్, మహేంద్రా XUV, ఇలా చాలా వెరైటీ కార్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఈ ఫార్చునర్ బ్యాక్ సైడ్ మీకు బ్లాక్ కలర్ టయోటా కార్ ఒకటి ఉంది. అట్లానే మీకు రైట్ సైడ్లో మీకు స్కోడా వెహికల్ ఒకటి ఉంది బ్లాక్ కలర్లో. ఇంకా మీకు i20 car కూడా ఉంది అక్కడ. రీసెంట్లీ నేను ఇక్కడ ఒక వెహికల్ తీసుకున్నాను, క్విడ్ కారు. వాళ్ళు మంచి ప్రైస్కే నాకు ఇచ్చారు. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిచ్చారు. ఈ డీలర్స్ మాత్రం మన దగ్గర 2% మాత్రమే కమిషన్ తీసుకుంటారు. ఏ అడిషనల్ ఛార్జెస్ ఏం తీసుకోరు. ఇక్కడ ఇంకొక వైట్ కలర్లో మీకు స్కోడా ఉంది. ఇక్కడ టాటా వెహికల్ ఒకటి ఉంది, ఇన్నోవా ఒకటి ఉంది, ఎకో స్పోర్ట్స్ ఒకటి ఉంది మీకు వెహికల్ ఇక్కడ. అటు చూస్తే మీకు వ్యాన్ కూడా ఒకటి ఉంది. మీకు బ్యాక్ సైడ్ చూస్తే బ్రౌన్ కలర్ డస్టర్ వెహికల్ కూడా ఉంది. ఇప్పుడు ఈ డస్టర్ వెహికల్స్ అయితే రావట్లేదు, కానీ ఇక్కడ కూడా వైట్ కలర్లో ఇంకో డస్టర్ వెహికల్ ఉంది. అది చూడడానికి చాలా బాగుంది. మీకు హ్యుందాయ్ వెన్యూ వెహికల్ కూడా మీకు అందుబాటులో ఒకటి ఉంది. ఇక్కడ మీకు చాలా వెరైటీ కార్స్ ఉన్నాయి. మీరు ఒకసారి షోరూమ్కి వచ్చి విజిట్ చేస్తే మీకు వాళ్ళు మంచిగా అన్ని వెహికల్స్ దగ్గర నుండి చూపిస్తారు.
ఈ వెహికల్ నేను వీడియో తీస్తుండగానే వచ్చింది. ఇది కొత్తగా తెచ్చిపెట్టారు ఇక్కడ. దీని ప్రైస్ ఇంకా నేను కనుక్కోలేదు. మీకు నెక్స్ట్ వీడియోలో మీకు దీని ప్రైస్ కూడా అన్ని కనుక్కొని మీకు డీటెయిల్స్ పెడతాను. మహేంద్రా XUV 500 W6 diesel version. ఇది manual transmission, 2017 model, 1,30,000 kilometers driven, single owner, showroom track ఉంది. దీని ప్రైస్ వచ్చి 8,10,000 చెప్తున్నారు, slightly negotiable. Ford EcoSports 1.5 diesel engine, manual transmission, 2017 model. ఇది 87,000 kilometers తిరిగింది, సింగిల్ ఓనర్. దీని ప్రైస్ వచ్చి 5,50,000 చెప్తున్నారు, negotiable. Maruti Baleno Delta petrol variant, manual transmission, 2020 model. ఇది 75,000 kilometers driven, single owner. దీని ప్రైస్ వచ్చి 6,10,000, negotiable. Honda City petrol version, manual transmission, 2023 model, 35,000 kilometers తిరిగింది, సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 13,60,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. మీకోసం నేను మరిన్ని వీడియోస్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ప్రతి ఒక్క కారు గురించి డీటెయిల్గా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you, thank you for watching.
For latest updates, subscribe my channel. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Press the bell icon for notification. Thank you for watching.